Hey all, welcome back to my channel. ఈరోజు నేను అమెరికాలో ఉన్న డాలర్ ట్రీ అనే స్టోర్ ఎలా ఉంటుందో, అందులో ఏమేమి ఉంటాయో చూపిస్తాను. ఈ స్టోర్లో అన్నీ చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతాయండి. మన ఇంటికి కావాల్సిన decoration items, kitchen ware, party wear, పిల్లలకి టాయ్స్ ఇలా చాలా దొరుకుతాయి. అన్నీ చాలా తక్కువ ప్రైజే ఉంటుంది. నేను యూఎస్కి వచ్చిన కొత్తలో అయితే $1.25 ఉంటుండే ఈచ్ ఐటమ్. ఇప్పుడైతే ప్రైస్ ఇంక్రీజ్ చేశారు, $1.50 ఉంది. ఇప్పుడు హాలోవిన్ సీజన్ కాబట్టి ఎక్కువగా Halloween related toys, decoration items ఉన్నాయి. మీరు వీడియో స్టార్టింగ్లో చూడొచ్చు, ఇవన్నీ గోస్ట్ డెకరేషన్ ఐటమ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ హాలోవిన్ రిలేటెడ్వి అండి. ఈ సెక్షన్లో అయితే మొత్తం పార్టీకి కావాల్సిన డెకరేషన్స్, బర్త్డే క్యాండిల్స్, ఇంకా టాయ్స్, డెకరేషన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ అయితే గిఫ్ట్ ప్యాకింగ్ బ్యాగ్స్ అండి. ఇంకా టేబుల్ మీద వేయడానికి cloths, paper plates, paper glasses, spoons, forks ఇవన్నీ ఉన్నాయి. వీటన్ని ప్రైజెస్ అయితే జస్ట్ $1.50 అండి. ఈ సెక్షన్లో అయితే డిష్ వాషింగ్ లిక్విడ్, డిటర్జెంట్స్ ఇవి ఉన్నాయి. కొన్ని ఐటమ్ ప్రైజెస్ $3, $5 ఇలా ఉంటాయి, కానీ only it depends on the material or item. కానీ మోస్ట్లీ $1.50 ఉంటాయండి. నెక్స్ట్ క్రిస్మస్కి కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. క్రిస్మస్ స్టార్స్, బెల్స్, ఇంకా డెకరేషన్ ఐటమ్స్, ఇంకా కిడ్స్కి హెయిర్ బ్యాండ్స్ ఇలా చాలా ఉన్నాయి. ఇవి ఫాల్ సీజన్కి ట్రీస్, ఫ్లవర్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారా, హాలోవిన్కి పంకిన్, గోస్ట్ బొమ్మలు ఉన్నాయి. ఇవి వచ్చేసి trash bags, paper plates, paper glasses, cups, storage boxes ఇలా చాలా ఉన్నాయండి. వీటి ప్రైజెస్ అయితే $3 to $5 ఉంది. ఈ సెక్షన్లో హోమ్ డెకరేషన్కి కావాల్సిన different types of flower pots ఉన్నాయండి. నెక్స్ట్ ఈ సెక్షన్లో అయితే neck pillows, blankets, speakers, ear phones ఇవన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి హ్యాంగర్స్, ఇంకా బట్టలు వేసుకోనికి బాస్కెట్స్ ఉన్నాయి. ఈ హ్యాంగర్స్ అయితే చాలా యూజ్ అవుతాయండి. ఈ సెక్షన్లో అయితే కారుకు కావాల్సిన air fresheners, oil cleaner, interior cleaners, washer fluids ఉన్నాయి. ఈ డెకరేషన్ ఐటమ్స్ చూసారా అండి, అసలు ఎంత బాగున్నాయో. ఈ స్టూల్ కూడా బాగుందండి, చాలా స్టాండర్డ్గా ఉంది. ప్రైస్ వచ్చేసి $10 ఉంది. ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాండిల్స్, ఇంకా మ్యాట్స్ ఉన్నాయి. ఈ సెక్షన్లో అయితే ప్లగ్స్, బల్బ్స్ ఇలా చాలా ఉన్నాయి.
ఇవన్నీ హోమ్ క్లీనింగ్ ప్రోడక్ట్స్ అండి. మాప్ చేయడానికి కానీ, ఊడవడానికి, క్లీన్ చేయడానికి ఇవన్నీ బాగా యూజ్ అవుతాయి. అండ్ ఇవి వచ్చేసి different types and different sizes of scrubbers and gloves కూడా ఉన్నాయి. ఈ సెక్షన్ వచ్చేసి పెట్స్ సెక్షన్ అండి. మొత్తం పెట్స్కి కావాల్సిన ఫుడ్, టాయ్స్, బౌల్స్ ఇలా చాలా ఉన్నాయి. డాగ్స్ అండ్ క్యాట్స్కి కావాల్సిన ఫుడ్స్ ఇంకా టాయ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే మనకి సాక్స్ అండ్ థర్మల్స్ ఉన్నాయి. వన్ సెట్ $50 ఉంటుందండి. ఈ డెకరేషన్ ఫ్లవర్స్ చూసారా ఎంత క్యూట్ ఉన్నాయో. అండ్ ఇవన్నీ వచ్చేసి స్టోరేజ్ బాక్సెస్ అండి. చాలా యూజ్ అవుతాయి ఇంట్లో. ఈ సెక్షన్లో అయితే ఫోటో ఫ్రేమ్స్ అండ్ కిడ్స్కి కావాల్సిన puzzles, story books, drawing books ఇలా చాలా ఉన్నాయి కిడ్స్కి. ఇక్కడ ఒక ఫోటో ఫ్రేమ్ చూసారా? అది ఒక సైడ్ నుంచి చూస్తే గోస్లా ఉంటుంది, ఒక సైడ్ ఏమో మంచిగా క్వీన్ లాగా కనిపిస్తుంది. Tooth brushes, paste, soaps, nail polish చాలా ఉన్నాయండి. Lip balms, hand lotions, body lotions, face lotions, ఇంకా ఫేస్ వాష్కి కావాల్సిన సోప్స్ అండ్ లిక్విడ్స్ ఉన్నాయి. ఈ సెక్షన్లో అయితే different types of hair bands, rubber bands, clips ఇలా చాలా ఉన్నాయండి. అన్నీ చాలా బాగుంటాయి. ఇక్కడ షవర్ కర్టెన్స్, షవర్ లైనర్స్ ఇవి ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి డిటర్జెంట్ లిక్విడ్స్ అండి. ఈ సెక్షన్లో అయితే ఫుడ్ ఉంటుంది, లైక్ చిప్స్, క్యాండీస్ ఇంకా స్నాక్స్ ఉంటాయి. ఇవన్నీ వాటర్ అండ్ హైడ్రేషన్ డ్రింక్స్ అండి.
ఈ సెక్షన్లో అయితే అన్ని గ్లాసెస్, బౌల్స్, ప్లేట్స్, స్పూన్స్, ఇంకా బాక్సెస్ ఇలా చాలా ఉంటాయి. ఇవి చూసినప్పుడల్లా ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది. అండ్ స్టాండర్డ్గా కూడా ఉంటాయి. వాటర్ బాటిల్స్, కాఫీ కప్స్, ఇంకా వాటర్ గ్లాసెస్ ఇలా చాలా ఉన్నాయి. ఈ సెక్షన్లో అయితే ఫోమ్ ప్లేట్స్, కప్స్, గ్లాసెస్, ఇంకా పేపర్ టవల్స్, టిష్యూ రోల్స్ ఇలా ఉన్నాయండి. ఇవైతే ఓవెన్తో వర్క్ చేసినప్పుడు గ్లౌజెస్ అండి. ఇవి వేసుకుంటే అంత హీట్ తగలదు. అండ్ ఇవి వచ్చేసి ఇంకా Zip lock bags, food storage bags అండి. ఈ సెక్షన్లో అయితే different sizes of spoons, knives, ఇంకా చాపింగ్ బోర్డ్స్, అవెన్కి కావాల్సిన ట్రేస్ ఇవన్నీ ఉన్నాయండి. మనం యూజ్ చేసే టీ నెట్ కూడా ఉందండి. మీరు యూఎస్కి కొత్తగా వస్తే ఈ స్టోర్ అయితే చాలా యూజ్ అవుతుంది. చాలా తక్కువ బడ్జెట్లో మొత్తం అన్నీ కొనేయొచ్చు మనము. If you like the video, please like, share and subscribe to my channel. Thank you all.